హే సిద్ధు, స్వాతి ఏమందిరా? ఏ ఆగరా, అడుగుతూ ఉంటే ఏం చెప్పకుండా వెళ్తావేంటి? ఒప్పుకుందా లేదా?
చెప్పడానికి స్వాతి లేదమ్మా,
ఎక్కడికెళ్ళింది?
మాచర్లంట.
ఆ పిల్లదే మాచర్లా? అయితే ఇంకే, ఆ పిల్ల మన పిల్లే.
ఏం మాట్లాడుతున్నావమ్మా?
నిజంరా, అక్కడున్న వాళ్ళందరికీ మీ నాన్న పేరు చెబితే చాలు హడల్.
ఆ ఫేస్కి అంత సీన్ ఉందా?
పోరా, చూడ్డానికి కొంచెం సిల్లిగా కనపడతారేమో గాని అప్పట్లో మీ నాన్నకున్న వెయిట్ అంతా ఇంత కాదు. నువ్వు ఆయన కొడుకు అని తెలిస్తే చాలు స్వాతిని తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతారా. వెళ్ళరా వెళ్ళరా, నా బుజ్జి కదూ, వెళ్ళి నా కోడలు తెచ్చేరా.
ఓ my డాడో, thank you అమ్మా, thank you so much.
ఆ వచ్చారా? ఏంటి ఇంత లేటు? రండి భోంచేద్దురు గాని.
వాడెక్కడా? వాడిని కూడా పిలువు, కలిసి తిందాం.
వాడిక్కడ లేడుగా, పక్కింటి స్వాతి కోసం వెళ్ళాడు.
స్వాతి కోసం ఈ మధ్య వాడు అమ్మాయితో బాగా ఎక్కువ తిరుగుతున్నాడు. నిధికి తెలిస్తే బాగోదు, చెప్పాడికి.
వాడు అమ్మాయితో వెళ్ళలేదండి, ఆ అమ్మాయి కోసం వెళ్ళాడు. స్వాతికి ప్రపోజ్ చేసి తీసుకురావడానికి వెళ్ళాడు.
నీకేమైనా పిచ్చా? ఇక్కడ నిధిని పెట్టుకుని స్వాతికి ప్రపోజ్ చేయడం ఏంటి?
అబ్బా, స్వాతి ఏ వైఫ్ అని వాడు ఫిక్స్, కోడలని నేను ఫిక్స్. మీరు కూడా ఫిక్స్ అయితే ప్రశాంతంగా ఉంటారు.
ప్రశాంతంగా చస్తారు అని చెప్పు, ఏం పర్లేదు. అయినా మీరు మీరు ఫిక్స్ అయితే సరిపోతుందా? నాకు చెప్పగలదా? నేను ఎదవనా? అక్కడ నిధికి తెలిస్తే మన ఫోటోలకు దండ ఇప్పిస్తుంది, అర్థమవుతుందా నీకు? ఇంతకెక్కడికి వెళ్ళాడు మహానుభావుడు?
మాచర్ల.
మాచర్ల.
అదేంటండి మాచర్ల అనగానే అలా షాక్ అయ్యారు? అక్కడ మీరేం చేసొచ్చారో మర్చిపోయారా?
రేయ్, కొత్తగా వచ్చావు కాబట్టి నా గురించి నీకు తెలియదు అనుకుంటా. ఇక్కడికి ఎవడొచ్చినా నా మాట వినాలి, నేను చెప్పిందే చెయ్యాలి.
రే రాజప్ప, ఈ చైర్లో కూర్చున్నా కాబట్టి పద్ధతిగా ఉన్నాను. ఒకసారి పొజిషన్ పక్కన పెడితే నీకన్నా పెద్ద రౌడీ నేను.
మరి పెళ్లి చూపులప్పుడు అరిచిన వరకే చెప్పారు,
బ్యాలెన్స్ చెప్తే ఏమనేదానివి?
ఛీ అని అనేదాన్ని.
అందుకే చెప్పలేదు.
మీరిచ్చిన బిల్డప్కి మీరేదో పెద్ద తోపు అనుకుని సిద్ధును అక్కడ పంపాను కదా, ఇప్పుడెలా?
అమ్మో, ఇది ఇప్పుడు ఫోన్ చేస్తుందేంటి? ఏం చెప్పుకుంటావో చెప్పు, మాట్లాడు. ఇదిగో అమ్మ కొడుకు ప్రాణం తీసేస్తున్నారు. హలో, హామా నిధి.
హలో అంకుల్, సిద్ధుకి ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఎక్కడున్నాడు?
సిద్ధునా? అది వాడు, నేను
ఏంటంకుల్, ఎనీథింగ్ రాంగ్?
అయ్యో చిచి, నథింగ్ రాంగ్ అమ్మా.
మరి సిద్ధు ఎక్కడా?
సిద్ధు ఎక్కడంటే
చెప్పండి అంకుల్.
చెప్పండి.
అది వాడు మన పక్కింటి స్వాతితో వెళ్ళిపోయాడమ్మా.
పక్కింటి స్వాతియా? అదెవరు? అంటే దాంతో లేచిపోయాడా?
అయ్యో చిచి, లేచిపోవడం ఏంటమ్మా నువ్వు ఉండంగా.
మరేంటి?
కాదు కానీ ఇంచుమించు అలాంటిదే అనుకోమ్మా.
లేచిపోయాడని చెప్పండి.
కానీ నువ్వు ఇవన్నీ పట్టించుకోకు నిధి. వాడిని నీకిచ్చి పెళ్లి చేయడం నా నా బాధ్యత. ఉన్నా ఉన్నావా? ఇప్పుడు ఇదేం చేస్తుందో ఏంటో. చూస్తావేంటి? పెట్టు కూడు. చచ్చే ముందు తిని చేస్తాను, పెట్టు.
ఈ అమ్మాయి తెలుసా అండి?
ఆడదానివి, వయసు మీద ఉన్నదానివి, నీ పన్ను నువ్వు చూసుకోక మాతో నీకెందుకే? ఊరు దాటగానే భయం పోయిందా? మేమంటే భయం పోయినాలు బతకడానికి వీలేదు.
సిద్ధు, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? వెళ్ళిపో సిద్ధు, ప్లీజ్ సిద్ధు, వెళ్ళిపో.
ఏంట్రా కొట్టింది నువ్వా? నువ్వా? ఆడపిల్లరా చంపేస్తారా? రై రై, నీకు దమ్ముంటే నాతో నాతో పెట్టుకో. నువ్వేంట్రా?
దా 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 కొట్టు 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 కొట్టురా కొట్టు కొట్టు.
రాయ్, ఎవరా నువ్వు?
నువ్వెవడివిరా?
రాయ్, మాకున్న గొడవ దాంతో, మధ్యలో నువ్వెవడురా?
తనేం చేసిందిరా?
అది వీడి మనవరాలు. మాచర్లో ఎలక్షన్స్ జరిపించడానికి వైజాగ్ వెళ్ళే ప్రయత్నాలు చేస్తుంది. స్టేట్ లో ఎక్కడ ఏం చేసినా మాకు తెలుస్తుంది.
అంటే నన్ను వైజాగ్ మొత్తం తిప్పింది ఎందుకా? మీ గొడవ ఏంటో ఇప్పుడు నాకు అర్థమైంది. కానీ మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నా, అది చెప్పడానికి ఈ ఊరొచ్చా. రేయ్, స్వాతికి నేనున్నా, తర్వాత మీ ఇష్టం రోయ్.
ప్రాణాలు పోయే దగ్గర ప్రపోజల్స్ ఏంట్రా? మొత్తం ముప్పై మంది వచ్చారు, ముగ్గురు పడిపోయారు, ఇంకా ఇరవై ఏడు మంది మిగిలారు. నాతో కలిపి ఇరవై ఎనిమిది. ఎవడో ఒకడేసేస్తాడు. రేయ్, ఇది నీ ఏరియా కాదు, నీ ఊరు కాదు, నీకేంట్రా సంబంధం? వచ్చిన దాన్నే పో.
మాట్లాడేసుకుందాం అనుకుంటే మర్యాదగుంటది, కుమ్మేసుకుందాం అనుకుంటే బాడీలు కొరియరే.
రేయ్, వీడికి చెప్తే అర్థం కావట్లేదు, చావును వెతుక్కుంటూ వచ్చాడు. ఇద్దరిని కలిపేసేంట్రా.
నాన్న చెప్పు, బిజీగా ఉన్నా.
రే అప్పుడే బిజీ ఏంట్రా బాబు?
ఏంటో చెప్పు నాన్న.
అదేరా నీ పోస్టింగ్ వచ్చింది.
పోస్టింగ్ ఎక్కడికి?
గుంటూరు జిల్లా.
ఎక్కడికి?
గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా.
ఇందాక సంబంధాల గురించి ఎవడో మాట్లాడాడు. రేయ్, మీ అందరికో గుడ్ న్యూస్. ఇక నుండి మీకు మీ ఊరికి గుంటూరు జిల్లాకి నేనే collector Siddhu Siddharth Reddy I A S.